హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఈ సంవత్సరానికి గారు మిరప తోటలో ఇది ఫస్ట్ వీడియో. సో ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది, నారుకు సంబంధించిన వీడియో తీసినప్పుడు దగ్గర దగ్గర ఆ నారు దగ్గర నుంచి ఇటు చూపించడం కూడా జరిగింది. 1 కిలోమీటర్ తర్వాత దాదాపు ఒక 300 ఎకరాల పత్తి చేనులు ఉంటాయి. ఆ పత్తి చేనుల మధ్యలో ఒకటే ఒక ఎకరం వచ్చేసి దాదాపు మిరప తోట వేస్తూ ఉన్నాము. అది ఆల్రెడీ ఒక 2 years back వేసాము ఇందులో. అప్పుడు దగ్గర దగ్గర ఒక 32 క్వింటాల దిగుబడి వచ్చింది ఇందులో. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే మీరు చూడవచ్చు. ఆ చేను అప్పుడు దాదాపు ఈ హైట్కి వచ్చి చాలా ఎక్సలెంట్ పూత దశలో ఉండే అప్పుడు వీడియోలు తీసిన నేను. సో ఈసారికి మొట్టమొదటగా మేము ఇదైతే వేయడం జరిగింది. ఇది ఎప్పుడు పోయిన బుధవారం వేసాము, అంటే ఇవాళ ఆదివారము, వీడియో రేపు వస్తుంది. సో రేపు సోమవారానికి దగ్గర దగ్గర 6 రోజులు అవుతూ ఉంటుంది ఇది వేసి. ఎల్లుండి మందు స్ప్రే చేయాలి దీనికి. సో మిగతాది వచ్చేసి ఏదైతే ఉందో రిమైనింగ్ అక్కడ ఒక 3 ఎకరాలు ప్లస్ ఇంకో 4 ఎకరాలు ఏదైతే ఉందో రేపు ఎల్లుండి ఆవుల వేయబోతా ఉన్నాము. ఎందుకనంటే కొంచెం దుక్కులు రెడీ కాలేదు, పెచ్చి పెచ్చి పదును ఉన్నాయి కనుక ఒక రోజు లేట్ అయినా పర్లేదు. ఎందుకంటే మాకు ముందు రోజే ఒక 2 days back night బాగా వర్షం కురిసింది. ఆ వర్షానికి మళ్ళీ ఆ హెచ్చిపెచ్చి పదంలో నాటుకుంటే బాగోదని చెప్పేసి కొంచెం ఆరనివ్వాలని చెప్పేసి పెండింగ్లో పెట్టాము. బట్ ఇదైతే వచ్చేసి మనము బుధవారం వేసుకోవడం జరిగింది. ఇవాళ ఆదివారము, రేపు వచ్చేసి సోమవారం అవుతా ఉంది. సో రేపటికి 6 రోజులు, 7 రోజుకి మందు స్ప్రే చేయాలి. దీనికి గాను మనము దుక్కిలో వచ్చేసి ఒక్కసారి డిఏపి దాంతోపాటు భూసారం అనేది కలుపుకొని ఒకసారి చిమ్మిచ్చిన తర్వాత అంచు తోలుకొని వేసుకోవడం జరిగింది ఎకరం వరకు. ఇది వచ్చేసి నల్లరేగడి భూమి. మిగతా ఏదైతే ఉన్నాయో 7 ఎకరాల దగ్గర దగ్గర మొత్తం వచ్చేసి ఎర్ర చెక్కనే, అదొకే రకంగా ఉంటుంది ల్యాండ్ రెండు చోట్ల ఉన్నా కూడా. ఇది మాత్రం వచ్చేసి మనకి నల్లరేగడి. సో ఒకటి వాస్తవంగా చెప్పాలి అంటే మిరప తోటకి అనువైన నేల అంటే ఫస్ట్ వచ్చేసి ఈ నల్లరేగడి, ఆ తర్వాతనే ఎర్ర చెక్క అని చెప్పేసి చెప్పాలి. మేజర్గా వచ్చేసి ఫస్ట్ ఇప్పుడు 6 రోజులు, రేపటికి 6 రోజులు అవుతా ఉంది కనుక అసలు స్ప్రేయింగ్స్ ఏం చేయాలి, యాజమాన్య పద్ధతులు ఇక్కడ నుంచి ముందుకు ఎలా వెళ్ళాలి అనే దాని గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ అంతకుముందు నేను లైవ్లో చెప్పాను, అంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి దీనికి గాను ఒక ఎకరాకి ఒక 250 ml వచ్చేసి మోనో అండ్ ఒక 250 గ్రామ్స్ వచ్చేసి ఎస్టాప్ అని చెప్పేసి మనం ఫస్ట్ డోస్ అనేది స్ప్రే చేయాలి. మేజర్గా నేను అదే చెప్తా ఉన్నాను, నేను కూడా అదే స్ప్రే చేస్తాను. సో దీనికి వచ్చేసి స్ప్రేయింగ్ ఎల్లుండి అవుద్ది, అంటే మంగళవారం రోజు అవుద్ది ఫస్ట్ డోస్ దీనికి. సో అప్పటికి నేను నాకు తెలిసి ఇక్కడ హైదరాబాద్లో వెళ్ళిపోతాను, ఇక్కడే ఉండను. సో మా వాళ్ళే స్ప్రే చేస్తారు. ఆ తర్వాత మేజర్గా ఈ మోనో అండ్ ఎస్టాప్ స్ప్రే చేయడానికి గల రీజన్ ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు చూడొచ్చు మొక్క జస్ట్ ఇప్పుడే 5 రోజులు అవుతా ఉంది.
ఏదన్నా చిన్న దోమ లాంటివి కానీ లేదంటే ఏదన్నా చీడపీడ ఆకు కింది భాగంలో ఉంటే సో అది నివారించబడుద్ది. చిన్నగా ముడత కూడా కనిపిస్తూ ఉంది. ఈ ముడతకి మనకి మోనో సరిపోతుంది. సన్న ముడత అక్కడక్కడ కనిపిస్తూ ఉంది కనుక. సో ఇప్పుడే నాటినాం కనుక ఇప్పుడే దీనికి మేజర్గా ఏదైతే గ్రోత్ రావాలో ఇప్పుడే రాదు, ఖచ్చితంగా ఇంకో 1 వీక్ పడుతుంది. ఆ 1 వీక్ తర్వాతనే చిన్నగా గ్రోత్ అనేది స్టార్ట్ అవుద్ది. సో అది స్టార్ట్ అవ్వాలి అంటే చెట్టు కొంచెం మెతకదనం ఉండాలి. మన నారు పీకేసి దీంట్లో నాటినాం కనుక ఆ ఏర్లు అనేటివి ఎన్నుకోవడానికి ఖచ్చితంగా 1 వీక్ 10 డేస్ టైం పడుతుంది. సో అప్పటిలోపు మనము చిన్న సన్న పురుగులు కానీ లేదంటే ఏదైనా దోమ కానీ ఎలాంటి జీడ ఉన్నా కూడా అది క్లియర్ కావాలి అని అంటే మేజర్గా ఈ మోనోక్రోటోపాస్ 36 SL రూపంలో ఉన్న ప్రొడక్ట్ ఏదైతే ఉందో మోనోక్రోటోపాస్, అది దాంతోపాటు స్టార్తిన్ అంటారు కొన్ని ఏరియాస్లో, ఎస్పేట్ అంటారు. సో అది 70% ఉంటుంది, WP అనే వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. సో మోనోక్రోటోపాసు అండ్ ఎస్పేటు ఈ రెండు కాంబినేషన్లో ఇస్తూ ఉన్నాము. మేజర్గా ఫస్ట్ డోస్ ఇది. ఈ ఫస్ట్ డోసు ఫస్ట్ 8 రోజులకు ఇవ్వాలి. ఆ తర్వాత వచ్చేసి సెకండ్ డోస్ దీనికి మనము ఇథియాన్ అండ్ సైపర్మిత్రిన్ కాంబినేషన్తో కూడినటువంటి నగాట, లేదా అదే కాంబినేషన్తో కూడినటువంటి వేరే బ్రాండ్ ఏదైనా దొరికితే కంపల్సరీగా వేరే బ్రాండ్ అయినా పర్లేదు, బట్ నగాటానే దొరకాలని చెప్పేసి ఏం లేదు. సో సెకండ్ డోస్కి వచ్చేసి మనమైతే ఇథియాన్ సైపర్మిత్రిన్, దాంతోపాటు ఇప్పుడు దీంట్లో పూత లాంటివి కనిపిస్తేనే నేను సల్ఫర్ అనేది స్ప్రే చేస్తాను, ఇథియాన్ సైపర్మిత్రిన్ అంటే నగాటా కాంబినేషన్గా. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అయితే ఇక్కడ పూత అనేది లేదు. ఒక వారం తర్వాత పూత వచ్చే సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే సల్ఫర్ స్ప్రే చేస్తాను, లేదా ఆ నగాటాకి కాంబినేషన్గా సాఫ్ అనేది స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో అదొకటి. సో అది ఎప్పుడు 15-16 రోజుకి సెకండ్ డోస్ అనేది స్ప్రే చేస్తాము. అయితే మేజర్గా ఈ ఫస్ట్ డోసు సెకండ్ డోస్కి మధ్యలో ఎట్లాగో స్టార్టింగ్లో మనము దుక్కి దున్నించేటప్పుడు ఏదైతే ఉందో డిఏపి అండ్ భూసారా వేసుకున్నామో, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అంటే ఫస్ట్ డోస్ వచ్చేసి స్ప్రేయింగ్ రేపు ఎల్లుండో జరుగుతూ ఉంటుంది కదా, ఆ తర్వాత ఒక 4 రోజులు గ్యాప్ ఇచ్చి అంటే రెండో డోస్ స్ప్రే చేయబోయే ముందు ఒక 2 రోజుల ముందు వచ్చేసి కాంప్లెక్స్ ఎరువు అనేది వేస్తాను. ఆ కాంప్లెక్స్ ఎరువు కూడా ఫస్ట్ డిఏపి వేసాం కనుక నెక్స్ట్ వచ్చేసి 14-35-14 వేయాలి. అది కూడా ఎకరాకి ఒక 45 kgs నుంచి 50 kgs సరిపోతుంది. సో దుక్కిలో ఒకసారి భూసారా కలిపి వేసాం కనుక డిఏపిలో మళ్ళీ 14-35-14లో ఒకసారి కలిపి వేస్తే సరిపోతుంది. సో నిన్న నాకు ఒక రైతు కూడా ఫోన్ చేశాడు, ఎక్కడ మన ఐజా నుంచి గట్టు మండలము ఒక విలేజ్ మిట్టదొడ్డి అనుకుంటా. ఆల్రెడీ తను వేసాడంటే చాలా బ్రహ్మాండంగా ఉందన్న, మా తోటలు దగ్గర దగ్గర ఒక నెల రోజులు అవుతా ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అటు సైడ్ చాలా పెద్ద తోటలు ఉన్నాయి. సో ఒకసారి నేను కూడా నెక్స్ట్ వీక్ వరకు ఒకసారి ఐజా వెళ్ళాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. సో అక్కడ వెళ్ళినప్పుడు చూపిస్తాను ఒకసారి, ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరే వెళ్తాం కనుక కంపల్సరీ చూపిస్తాను. సో సెకండ్ డోస్ ముందు ఒకసారి కాంప్లెక్స్ వేసుకున్న తర్వాత సెకండ్ స్ప్రేయింగ్ నగాటా దాంతోపాటు సాఫు లేదా నగాటా దాంతోపాటు సల్ఫరు, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫంగిసైడ్, అది సాఫు ఫంగిసైడే, ఇటు సల్ఫరు ఫంగిసైడే. ఇది సెకండ్ డోస్గా కాంబినేషన్ ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మంచి పదునున్నప్పుడు ఎలాగో నీళ్లు కట్టిస్తాం కదా, ఒకసారి చూడొచ్చు. ఆ స్తంభం దగ్గరే మన పత్తి చేను, దాని పక్కనే మన పొలం ఉంటుంది. దగ్గర దగ్గర ఆ పొలానికి 1 కిలోమీటర్ దగ్గర నుంచి నీళ్ళు వస్తాయి ఆ స్తంభం అవతల నుంచి. సో అక్కడ నుంచి మళ్ళీ ఈ మిరప తోటకి ఆ స్తంభం నుంచి ఇగో ఇక్కడికి వాటర్ నల్ల పైపు మొత్తం. సో అక్కడికి వస్తూ ఉంటుంది. మేజర్గా అక్కడ నుంచి దీన్ని కట్టిస్తూ ఉంటాను. ఎందుకంటే ఎర్రచెక్క కంటే ఇంకా నల్లరేగడిలోనే తోట బాగా వస్తుందనే ఉద్దేశంతో. సో దగ్గర దగ్గర 1 కిలోమీటర్ బాగా వస్తుంది వాటర్ ఇక్కడికి. అది మొత్తం పైప్ లైన్ ద్వారా అక్కడ నుంచి మళ్ళీ నల్ల పైపు ద్వారా. సో ఇది కట్టిస్తూ ఉంటాను. ఒక్కసారి పదునైన తర్వాత ఒకవేళ వర్షం పడితేనేమో వర్షంలో ఆ ఉన్న పదునుకి గంభీర్ ప్లేస్ అనేది చల్లిస్తాను. లేదా మనం నీళ్లు కట్టుకుంటాం కదా, కట్టుకున్న తర్వాత ఒక 1-2 అవర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆ నీళ్లు మొత్తం లోపల ఇంకిపోయిన తర్వాత ఒక 20 కేజీస్ ఇసుక తీసుకొచ్చి అందులో గంభీర్ ప్లస్ మిక్స్ చేసుకొని వేస్తాము. అది ఎందుకు వేయాలి అని అంటే, ఒకటి వేరుకుళ్ళుడు రాకుండా, దాంతోపాటు వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అవ్వాలి, వేరు వ్యవస్థ నీట్గా తెల్లగా రావాలి. అలా ఉంటేనే చెట్టు అనేది ఏపుగా పెరిగొస్తూ ఉంటుంది. లేని పక్షంలో ఏమవుద్ది అని అంటే ఆ వేర్లని శిలీంద్రం అనేది కట్ చేసిన తర్వాత వేరు వ్యవస్థ డ్యామేజ్ అవ్వడం వల్ల అది భూమిలో ఉన్నటువంటి పోషకాలని సరిగ్గా గ్రహించుకోదు. తద్వారా మొక్క అనేది ఏపుగా పెరిగిరాదు, విల్ట్ వచ్చి మొక్క చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అలాంటి సిచ్యువేషన్స్లో. సో అందుకనే ముందు ముందే మంచి గ్రోత్ రావాలి, కాండం దృఢంగా రావాలి, దాంతోపాటు వేరు వ్యవస్థ బాగుండాలి అని చెప్పేసి అంటే అది ఒకసారి వేసుకోవాలి. 15 రోజులకు ఒకసారి, 30 రోజులకు ఒకసారి. సో 15 డేస్ సెకండ్ డోస్ వరకు ఎలాగో 15 డేస్ అవుద్ది కనుక ఎలాగో మనం మందులు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా వాటర్ కట్టే మందులు స్ప్రే చేస్తాం కనుక 100కి 100% ఆ డోస్లో వచ్చేసి ఎలాగో ఆ పదంలో వచ్చేసి మనము గంభీర్ ప్లస్ అనేది ఇచ్చుకుంటాము. ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి దీనికి టాజ్లాకు, దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్, అది థర్డ్ డోసు. మేజర్గా అప్పుడు ఎందుకు ఇవ్వాలి అంటే ఫోర్త్ డోసు బెనివియా అనే స్ప్రే చేయబోతా ఉన్నాము. అది స్ప్రే చేసే ముందు చెట్టు ఖచ్చితంగా మంచి గ్రోతింగ్ మీద ఉండాలి, ఎలాంటి ముడత లేకుండా ఉండాలి, నల్లి కానీ దోమ కానీ లేకుండా ఉండాలి, పై ముడత కింది ముడత కానీ లేకుండా ఉండాలి. ఎందుకనంటే ఆ మందు స్ప్రే చేసిన తర్వాత బెనివియా ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఇప్పుడున్న చెట్లకి బెనివియా స్ప్రే చేసే టైంకి ఖచ్చితంగా దగ్గర దగ్గర నెల రోజులు అవుద్ది. ఆ నెల రోజుల వరకు తోట రూపురేఖలే మారిపోతాయి. అలా చేంజ్ చేసుకొని ఉండాలి అని అంటే ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి, మంచి గ్రోత్ స్టార్ట్ అవ్వాలి అని అంటే ఆ టైంకి బెనివియా స్ప్రే చేసే ముందు తోట నీట్గా ఉండాలి, పై ముడత కింది ముడత క్లియర్ ఉండాలి, నల్లి క్లియర్ ఉండాలి, దోమ క్లియర్ ఉండాలి, దాంతోపాటు మంచి గ్రోతింగ్ వచ్చి ఉండాలి. ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ అయిన తర్వాతనే మనము బెనివియాకి వెళ్ళాలి కనుక. సో అందుకనే నేను థర్డ్ డోస్గా వచ్చేసి ఈ ఏదైతే ఉందో టాజ్లాకు దాంతోపాటు ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఇస్తా ఉన్నాము. అగ్రోమిన్ మ్యాక్స్ న్యూట్రియన్స్ అందివ్వాలి మొక్కకి ఒకసారి అని చెప్పేసి ఈ న్యూట్రియన్స్ అనేది ఇస్తూ ఉన్నాము. ఫోర్త్ డోస్ వచ్చేసి మనము యథావిధిగా బెనివియా అనే స్ప్రే చేస్తాము. బెనివియా గురించి దాదాపు అందరికీ తెలిసిందే. శాంట్రోనిలిప్రోలు 10.26 ఓడి రూపంలో ఉంటుంది. సో ఖచ్చితంగా మందు వచ్చేసి మిరప తోటకి ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. మంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయి. మనకి పచ్చ పురుగు, లద్దె పురుగు, ఎలాంటి పురుగున్నా పోద్ది, నల్ల తామర పురుగులున్నా పోతాయి. దాంతోపాటు మంచి గ్రోతింగ్ వస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుద్ది చెట్టుకి, తద్వారా చెట్టు ఏపుగా పెరుగు వస్తుంది. సో అది ఇవ్వాలి ఖచ్చితంగా. అది ఇవ్వాలి అంటే దాని వరకు అంటే 1 మంత్ వరకు ప్రిపరేషన్ ఇది. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ ప్రిపరేషన్ ఏంటి అనేది ఖచ్చితంగా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఇప్పటివరకు అయితే ఇదండి ఒక ఎకరానికి సంబంధించింది గాను. నెక్స్ట్ వీడియోలో వచ్చినప్పుడు ఆల్రెడీ మోనో ఎస్టాప్ స్ప్రే చేసే ఉంటారు మన వాళ్ళు. ఖచ్చితంగా ఆ బుడ్లు ఆడుంటాయి, ఖచ్చితంగా చూపిస్తాను. స్ప్రే చేశారా లేదా, చేస్తే ఎలా వర్కౌట్ అయింది ఏంటి అనేది ఖచ్చితంగా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. ఇక్కడ నుంచి మిరప తోటకు సంబంధించిన వీడియోలు స్టార్ట్ అయిపోయినట్టే. ఖచ్చితంగా రైతులు ఫాలో అవ్వండి. పెట్టుబడులు కొంచెం తగ్గించుకోండి. మరీ విపరీతమైన మందులు, విపరీతమైన కాంబినేషన్స్ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న మందులు ఉన్న వాటిలో the best combinations spray చేసుకుంటూ వెళ్దాము. తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి రావాలి, ఖర్చు తక్కువ కావాలి రైతుకి, ఇన్కమ్ పెరిగే విధంగా ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్దాము ఈ సంవత్సరం ఖచ్చితంగా. ఇది ఫస్ట్ వీడియో అనుకోండి, ఇక్కడ నుంచి వీడియోలు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. సో నెక్స్ట్ వారం నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Thank you, bye.